ఈరోజు ఒక అద్భుతమైనటువంటి వాస్తు విషయంతో మీ ముందుకు వచ్చాను. ఎలా అంటే, ఇది వాస్తుకు సంబంధించింది, మనకు సంబంధించింది కాదనుకోకండి. కుటుంబంలో ఉండేటటువంటి అందరికీ కూడా ఇది వర్తిస్తుంది. ఎలా అంటే, ప్రధాన సింహద్వారము ఉదయం లేవగానే మీరు ఎన్నింటికన్నా లేవండి అంటే, ఈ ఎన్నింటికన్నా లేవండి అని ఎందుకు అంటున్నానంటే, సాధారణంగా ఇంట్లో ఏవేవో పనులు, రాత్రి వ్యాపారాలు చేసేవాళ్ళు, ఉద్యోగాలు చేసేవాళ్ళు వాళ్ళ వాళ్ళ అనుకూలత స్థితిగతులను అనుసరించి ఈవేళ కాలము పరిస్థితులు మారే కదండి. అందువల్ల మీరు లేచి రాత్రి నిద్రపోయి ఉదయం లేచినప్పుడు సమయం గుర్తు చేసుకోండి. అలా లేచిన వెంటనే చాలామంది సూర్యుడి ఏదో దిక్కుంటుంది, వాళ్ళ ఇంటికి సంబంధించినటువంటి ప్రధాన సింహద్వారం తూర్పు, దక్షిణము, పశ్చిమము, ఉత్తరము ఉంటుంది. ఈ నాలుగు దిక్కుల్లోనూ ఏదో సింహద్వారం ఉంటుంది. ప్రధాన సింహద్వారము అంటే మెయిన్ ఎంట్రన్స్, లోపలికి వచ్చేటటువంటి డోర్లు ఏమున్నాయో అవి తీసేస్తారు. అలా తీయమాకండి. ఎలాంటి పరిస్థితుల్లోనూ ఆ డోర్ దగ్గరికి వెళ్ళొద్దండి. వెళ్లకుండా ప్రధాన సింహద్వారానికి దానికి వెనక వైపు ఉన్నటువంటి డోర్ అంటే రెండవ తలుపు ఏదైతే ఉందో ఆ తలుపును తీయండి. లేదా ఏమండి మాకు ఒకే సింహద్వారం, ఇంకా చుట్టూ తలుపులు లేవు, మూడు దిక్కులు కూడా మూసేసి ఉంటాయి, గోళ్ళ కట్టేసి ఉంటాయి అన్నారనుకోండి. మేము ఒకే ద్వారం గుండా విడిచిపోతూ ఉంటాం, అందువల్ల ద్వారం లేదన్నారనుకోండి. కిటికీలు ఉంటాయి కదా, వెంటిలేషన్కి కిటికీలు దక్షిణం, ఉత్తరం, పడమర, తూర్పు పెట్టుకుని ఉంటారు. ఏ సింహద్వారం వాళ్ళైనా సరే దానికి ఆపోజిట్లోనూ ఇంకో చోట కిటికీలు ఉంటాయి. ఆ కిటికీని తెరిచేయండి ఫస్ట్. తెరిచేసిన తరువాత ప్రధాన సింహద్వారాన్ని తెరవండి, మీరు వచ్చిపోయేటటువంటి వాకిలి. ఎప్పుడైతే ఇలా చేశారో లక్ష్మీ ప్రాప్తికి ప్రధానమైనటువంటి భూమికగా ఈ చర్య ఉపయోగపడుతుంది మీకు. జీవితకాలంలో మీరు దీనిని అనుసరించటం వలన చాలా గొప్పదైనటువంటి ఫలితాలని, మానసికమైనటువంటి ప్రశాంతతను అందుకోవడానికి అద్భుతమైనటువంటి వాస్తు టిప్ ఇది. మీరు దీన్ని ఫాలో అవ్వండి, చాలా మంచి ఫలితములను అతి త్వరలోనే చూస్తారు. మీరు ఒక్క వారం చేయండి, రెండో వారం నుంచి మీ ఇంట్లో వాతావరణమే మారిపోతుంది, మీరు గుర్తిస్తారు. సాధన చేయండి. పండుగల సమాహారం మేషాది 12 రాసుల యొక్క ఫలితములు, మంత్రబలం, లక్ష్మీ అనుగ్రహం కార్యక్రమాలతోటి విశేషంగా మిమ్మల్ని కలుసుకోవడం జరిగింది. రేపటి శుభోదయంలో తిరిగి మనం కలుసుకుందాం. అంతవరకు శుభం.